ప్రస్తుతం నేను ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో ఉన్నాను. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి మరింత సమాచారం తెలుసుకుందాం. హాయ్ అమ్మా.
హాయ్.
అవును, మన వరంగల్కి మన ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీకి చిరంజీవి వాళ్ళు వస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి ఇలా వరంగల్ రావడం. We are very happy for his arrival.
చెప్పండి, ఎలా అనిపిస్తుంది?
I'm very happy for Chiranjeevi.
Tickets దొరకట్లేదు మాకు.
ఎందుకు టికెట్స్ దొరకట్లేదు?
మాకు ఇవ్వట్లేదు, వాళ్ళు అమ్ముతున్నారు, మాకైతే తెలియదు. మేము ఎట్లెట్లయితే టికెట్స్ అయితే ఎట్లా ఎంత లొల్లి చేసినా మాకు ఇవ్వట్లేదు వాళ్ళు.
సో మీ అందరైతే హ్యాపీ చిరంజీవి వాళ్ళు వస్తున్నందుకు? You feel happy?
Pass ఇవ్వట్లేదు, పాసెస్ ఇవ్వట్లేదు మాకు.
It's okay. సరే, ఈరోజు మన ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్కి చిరంజీవి గారు వస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
వస్తున్నానికి హ్యాపీ అనిపిస్తుంది. మాకు పాస్ లేవు, అందుకు బాగా అనిపిస్తుంది.
ఎందుకు పాసులు ఇవ్వలేదు?
స్కామ్ స్కామ్ ఏం లేదు, ఒక్కడు కూడా బయట
డబ్బులు పెట్టుకున్నాడు ప్రిన్సిపాల్ సార్. అన్నిటికీ అందరికి వాళ్ళ చుట్టాలకి వాళ్ళందరూ పంచుకున్నాడు. స్టూడెంట్స్కి ఎవరికి ఇస్తలేరు.
మాకైతే ప్రస్తుతానికి ఒక్క పాస్ రాలేదు, ఒక స్టూడెంట్ ఒక్క పాస్ రాలేదు.
ఇచ్చినామన్నారు. వీళ్ళని అడిగితే 2000 పాసులు ఇచ్చారు. ఇక్కడ క్లాసులో చూస్తే ఒక్కరు కూడా ఇవ్వలే, ఒక్కళ్ళు కూడా పాస్.
సో అంటే ఇప్పుడు కాలేజీలో ఎవరికి పాసెస్ అందలేదా? ఓన్లీ మీకు మాత్రమే అందలేదా?
ఎవరికి అందలేదు.
మేబీ ఈవినింగ్ వరకు ఇస్తారు కావచ్చు మీకు పాసెస్.
ఇదే ఈవినింగ్ మేడం.
పాసులు ఇచ్చేయాలి మరి రేపు ఇక్కడికి వచ్చి ఆడుకోవాలా మేము? వాళ్ళు పాసులు ఇచ్చిన తర్వాత
వాళ్ళకి పోతే పోలీసు వాళ్ళు కొట్టిస్తారు.
సరే, టికెట్స్ విషయం పక్కకు పెడితే ఇక్కడికి సార్ వస్తున్నారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి. జై చిరంజీవి. మీ అందరు చిరంజీవి ఫ్యాన్సా? మెగా ఫ్యామిలీ ఫ్యాన్సా? అసలు మీ ఫేస్లో హ్యాపీనెస్ అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎనీవే, ఈవినింగ్ అందరు బాగా ఎంజాయ్ చేయండి.